Hello అందరికి నమస్తే. ఈ రోజు అయితే మనం బైరెడ్డిపల్లి పెద్ద పిల్లల సంతకైతే వచ్చాము. హెవీ సైజ్ పిల్లలు అయితే వచ్చినాయి. బక్రీద్ పండుగ దగ్గరలో ఉంది కాబట్టి ఇక్కడికైతే పిల్లలు అయితే వచ్చినాయి. తమిళనాడు, కర్ణాటక ఇంకా వచ్చినాయి పిల్లలు. తీసుకోపోయే వాళ్ళు కూడా తీసుకోపోతున్నారు. చూడొచ్చు, సంత నిండిపోయి మళ్ళీ రోడ్లకు కూడా వచ్చినాయి పిల్లలు. ఈ బైరెడ్డిపల్లి సంత వచ్చి చిత్తూరు డిస్టిక్ పలమనేరు తాలూక్ బైరెడ్డిపల్లి టౌన్ లోనే జరుగుతుంది. చెక్ పోస్ట్ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్. ఇంకా ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వెళ్ళిపోదాం, వెళ్ళి డీటెయిల్స్ చూద్దాం, వెళ్ళిపోదాం రండి. ఇది సంత లోపల పిల్లలు. ఇంకా సంత అవతల అంటే రోడ్ రోడ్ పక్కల అయితే పిల్లలు ఉన్నాయి, అవి కూడా అడుగుదాం మళ్ళీ తర్వాత. అయితే ఇంకా రోడ్ పక్కల అయితే ఫుల్ హెవీ సైజ్ ఉన్నాయి. ఫుల్ వీడియో అయితే చూడండి, భారీ పిల్లలు అయితే ఉన్నాయి చూడండి. అప్పుడు ఏం రేట్ చెప్తారు?
జత నలభై ఆరు వేలు.
ఆ జత నలభై ఆరు వేలు చెప్తున్నారు. ఇవి ఇవి ఎంత వెయిట్ రావచ్చు ఇవి? ఒకటి ఇప్పుడు లైవ్
జత జత ఒకటే ఒకటే ముప్పై కేజీ.
ఒకటి ముప్పై కేజీలు వస్తుంది, ముప్పై కేజీలు వస్తుంది అనేది చెప్తున్నారు. చూడొచ్చు పిల్లలు అయితే మంచి మంచి పిల్లలు అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇక్కడ పిల్ల అయితే ఉంది, వైట్ పిల్ల, వైట్ కొమ్మల పిల్ల. అప్పుడు ఏం రేట్ చెప్తారు? నలభై నలభై వేలు చెప్తున్నారు. పళ్ళు ఏమన్నాయా? రెండు పళ్ళు. నలభై వేలు చెప్తున్నారు, రెండు పళ్ళు. అది ఫైనల్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. పిల్లలే పిల్లలు, ఈ వారం పిల్లలే పిల్లలు. అన్న ఏం రేట్ చెప్తారు మీరు జత?
నలభై ఆరు.
నలభై ఆరు నలభై ఆరు వేలు చెప్తున్నారు జత. పిల్లలు చూడొచ్చు మీరు, నలభై ఆరు వేలు చెప్తున్నారు జత. బైరెడ్డిపల్లి సంతలో ఎక్కడ ఉన్నాయి అన్న? ఏం రేట్ చెప్తారు?
ఇరవై వేలు చెప్తున్నాను.
ఇరవై వేలు ఒకటియా? ఒకటి ఇరవై వేలు చెప్తున్నారు. హోటల్ పిల్ల. ఇది ఎంత బరువు రావచ్చు ఇప్పుడు?
అన్న ఇరవై కేజీలు వస్తున్నా మటన్ మాత్రం.
ఈ మటన్ ఇరవై కేజీలు వస్తుంది, లైవ్ నలభై కేజీలు.
లైవ్ నలభై ఉంది.
లైవ్ అయితే ఒక నలభై కేజీలు వస్తుంది అని చెప్తున్నారు. మటన్ అయితే ఒక ఇరవై కేజీలు పడుతుంది అని చెప్తున్నారు. అంటే దాంతో ఆఫ్ అంతే, అది నార్మల్. ఇక్కడ ఒకటి ఉంది కొమ్ముల పిల్ల. అన్న ఏం రేట్ చెప్తారు? ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇది లైవ్ వెయిట్ నలభై నలభై ఐదు వస్తుందా? యాభై యాభై రెండా? యాభై రెండు వచ్చింది అని చెప్తున్నారు. వాళ్ళైతే వెయిట్ వేసుకుని వచ్చినారు చూడండి. అన్న ఏం రేట్ చెప్తారా? ఇరవై తీసుకుందా మీరు? ఇరవై ఐదు వేలు తీసుకున్నారంట వీళ్ళు. ఇరవై ఐదు వేలకి ఆరు పళ్ళు, ఇరవై ఐదు వేలకి. నా ఎంత బరువు రావచ్చు ఇది?
ముప్పై కేజీలు మటన్ వస్తుంది.
ముప్పై కేజీలు మటన్, ముప్పై కేజీలు మటన్ రావచ్చు అని చెప్తున్నారు ఆయన.
వీళ్ళైతే మన సబ్స్క్రైబర్లే. చూడండి, మమ్మల్ని అంతా వీడియో తీసే కదా అని ఆయన అడిగారు. అన్న మీ పేరునా?
సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం. ఆయన పేరు అయితే Are Subrahmanyam అంట.
are Subrahmanyam.
అన్న మంది ఆ ఊరు?
మంది కంచినపల్లి.
కంచన్పల్లి. ఏమి ఇక్కడ కొనేకి వచ్చిందా?
ఇతను ఇతనం తీసేకొచ్చిన
తీసాక వచ్చిందా పిల్లలు?
కొన్ని వచ్చింది.
లేదా పిల్లలు తీసాక వచ్చినారంటే ఏమన్నా కుదిరినా?
నలభై ఐదు వేలు ఇచ్చి తీసిన పిల్ల.
తీసినారా?
అడుగు.
నలభై ఐదు వేలు ఇచ్చి అయితే పిల్లలు తీసారంట. సరేనా? చూడొచ్చు, హెవీ సైజ్ పిల్లలు అయితే వచ్చినాయి ఇక్కడ బైరెడ్డిపల్లి సంతలో. మొత్తం గొర్రె పిల్లలు, గొర్రె పిల్లలు, పటేల్ పిల్లలు మొత్తం ఉన్నాయి ఇక్కడ. రేట్లు అయితే అడుగుతున్నా. చూడండి, కొంచెం చిన్న సైజ్ పిల్లలు, ఈ సాకే పిల్లలు వ్యాపారం చేస్తున్నారు అక్కడ. డిస్టర్బ్ చేయదు ఎందుకు చెప్పండి? వ్యాపారం అవుతున్నప్పుడు డిస్టర్బ్ చేయకూడదు, రైతులకి లాసు, కొనే వాళ్ళకి బెజారు.
అదే ఇది పెట్టు. అదే ఏమి సార్?
చూడండి, పిల్లలు అయితే ఇట్లున్నాయి. ఆడేం రేట్లు చెప్తారు? ఇవంతా చిన్న సైజ్ పిల్లలు. ఇక్కడ మేకలు ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు నా మేకలు?
ఇరవై ఐదు వేలు.
ఏమి జత? అంత అంత పోతలేనా?
పోతులు నాలుగు పోతులు
నాలుగు పోతులు ఒక మరకంట. ఇరవై ఐదు వేలు చెప్తున్నారు జత. మేక పిల్ల, మేక పోతులు ఆయన వాళ్ళది. అది ఫైనల్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఇంకా పెద్ద సైజ్ పిల్లలతో అయితే వెళ్దాము, వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాము. చూడండి, ఇక్కడైతే ఎర్ర ఎర్ర పిల్లలు ఉన్నాయి, ఎర్ర పటేళ్ళు. ఇవి కొంచెం కర్ణాటక బ్రీడ్. ఇవి కర్ణాటక సంతలో జాస్తి ఉంటాయి. ఎవరు మీవేనా? అయితే బిజీ బిజీగా వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇంకా పెద్ద సైజ్ పిల్లలకి వెళ్దాం, వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాం. పిల్లలు అయితే హెవీ సైజ్ పిల్లలు బైరెడ్డిపల్లి సంతలో చూడొచ్చు. ఇక్కడ ట్రాఫిక్ కూడా హెవీగా అయింది. ఆ పక్క ఈ పక్క ఫుల్ ఫుల్ పిల్లలు అయితే చాలా ఎక్కువైపోయాయి. దాని నుంచి ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉన్నది. చూడొచ్చు, పెద్ద సైజ్ పిల్లలు కొంచెం హుషారుగా అయితే ఉండాల. నల్ల నల్ల పిల్లలు ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు నా? ఈ నల్ల పిల్లలు ఏం రేట్ చెప్తారు?
డెబ్బై ఐదు వేలు చెప్పా.
డెబ్బై ఐదు వేలు. ఈ నల్లు మాత్రం నల్లవి డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు జత ఆయన వాళ్ళవి. అన్న మీరు యాడ్ ఇంకా వచ్చినారనా? మీరు శ్రీనివాసం ఇంకా వచ్చినారు కర్ణాటక.
మేము శ్రీనివాసం కర్ణాటక.
ఈయన
వెయ్యి రూపాయలు ఎక్కువ ముందు
వెయ్యి రూపాయలు వెనుకో ముందు. ఏం పొల్లేం నేహనయా?
నాలుగు పూలు.
నాలుగు పొల్లు. వెయ్యి రూపాయలు వెనుకో ముందు ఇచ్చేస్తాము అని చెప్తున్నారు. డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు జత. వీళ్ళైతే శ్రీనివాసపురం అంటే కర్ణాటక ఇంకా వచ్చారు.
పిల్లలు అయితే హెవీగా ఉన్నాయి చూడొచ్చు. కొంచెం ఏమైతే వేస్తాయి చూడండి. హెవీ హెవీ సైజ్ పిల్లలు అయితే ఉన్నాయి, వైట్ పిల్లవి. ఇవి ఏం రేట్ చెప్తారు ఇవి?
డెబ్బై ఐదు చెప్తాను.
డెబ్బై ఐదు. అంతా ఒకటేనా మీది? డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు జత. ఇంతే పడుతున్నారు శ్రీనివాసపురము వాళ్ళే. ఇవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవైతే హెవీగా ఉన్నాయి. పొట్టేకే బాధ అయిపోయినాయి వీటిని పిల్లల్ని. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఓ ఇక్కడ చోలు మేకలు అయితే ఉన్నాయి. చోలు మేకలు చూడొచ్చు మీరు. అన్న ఏం రేట్ చెప్తారన్నా? రెండు డెబ్బై డెబ్బై ఆరు రెండు డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు చెవులు మేకలు ఇవి. రెండు పోతులేనా? రెండు పోతులే. ఎంత వెయిట్ రావచ్చు ఒక పిల్ల?
ఏం లేవేటా?
లైవ్ వెయిట్
లేవేట వస్తే ఒక అరవై కేజీలు.
ఒక అరవై కేజీలు వస్తుంది. ఏం పళ్ళు ఏం నేసినాయా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు చూడొచ్చు. ఇవి వీటిలో బ్రీడ్లు వస్తాయి కదా, ఇది యా బ్రీడ్? యా బ్రీటల్ బ్రీడ్ అంటారు, కొన్ని కొన్ని బ్రీడ్లు చెప్తారు కదా. ఏం బ్రీడ్లు ఏమన్నా తెలుసు? ఇది బ్రీటల్ బ్రీడ్ అనుకుంటా, కెన్ను చూస్తే తెలుస్తా అట్లే అనిపిస్తా ఉంది. చూడొచ్చు, ఇవి బ్రీటల్ బ్రీడ్ మాదిరే ఉన్నాయి. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి ఇది యా బ్రీడ్ అని. నాకైతే కన్ఫ్యూజన్ అయితే అయిపోయింది. పిల్లలు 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 అంతా గొర్రెపొట్టేళ్ళు మొత్తం కొమ్మలు తిరిగిండే పిల్లలే. అన్న ఏం రేట్ చెప్తారన్నా? ఆ జత జత డెబ్బై వేలు, జత డెబ్బై వేలు చెప్తున్నారు. ఇవంతా విలువే. ఇది ఎంత వెయిట్ రావచ్చు నా లైవ్ వెయిట్? ఒక అరవై కేజీలు వస్తుంది. ఏం పళ్ళు ఏం నేయండియా? రెండు పళ్ళు. నా మంది ఆ ఊరునా? చచ్చిపేట. ఎక్కడ వస్తుంది? మండిపేట పుత్తూరు. మండిపేట పుత్తూరు దగ్గర అంట. రెండు పళ్ళు అని చెప్తున్నారు. ఒక అరవై లైవ్ వెయిట్ రావచ్చు అని చెప్తున్నారు. పిల్లలు అయితే హెవీ హెవీగా అయితే ఉన్నాయి. ఇక్కడ పిల్ల అయితే ఉంది. ఏం తీసుకుంటారా అమ్మేకేనా?
అమ్మకి డెబ్బై ఐదు.
ఏం రేట్ చెప్తారు? డెబ్బై ఐదు. ఏం ఫుల్ డెకరేషన్ చేసినారు. డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. జతనా?
ఒకటి
ఒకటి ఒకటి డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫుల్ డెకరేషన్ అయితే చేసినారు.
అంకే
కొట్టుకోపోతున్నారు, రావట్లేదు. ఓ ఇది ఆ కొమ్ములది. అన్న ఏం రేట్ చెప్తారు?
నలభై వేలు.
నలభై వేలు. యాది ఇది?
బార్పరి బార్పరి
బార్ బార్బరీ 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 అంట. కొమ్ములు అయితే పైకి జరిగినాయి. ఏమి పోతా ఇది? ఈ జాతిలో ఈ మరకలు కూడా వస్తాయా? బార్బరీ జాతి అని చెప్తున్నారు.
అది బైరెడ్డిపల్లి సంత జరిగే చోటు. అక్కడ జాగా చాలా మంది ఇక్కడ రోడ్డు పక్కలో పెట్టేశారు. ఫుల్ హెవీగా పెట్టారు, పొడవుకి ఉన్నది, ఆ లాస్ట్ వరకు ఉన్నది. హెవీగా చేరినాయి. బక్రీద్ పండుగకి మొత్తం వేసుకుని వచ్చారు. కర్ణాటక, తమిళనాడు ఇంకా కూడా వచ్చారు ఇక్కడికి సంతకి. ఇక్కడైతే ఉన్నాయి. ఇవి ఏం రేట్ చెప్తారు అయితే అడుగుదాము. అన్న ఏం రేట్ చెప్తారన్నా? ఒక పిల్ల ఒక పిల్ల ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
పిల్ల
ఇది ఎంత వెయిట్ రావచ్చు ఇప్పుడు లైవ్ వెయిట్?
ప్రాంతం ఏటా వస్తుంది ఒక అరవై కేజీల పైన, అరవై కేజీల పైన.
ఒక అరవై కేజీల పైన వస్తుంది, అరవై కేజీల పైన వస్తుంది అని చెప్తున్నారు. ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. పళ్ళు ఏం ఉన్నాయా?
నాలుగు కోళ్ళు.
నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు. ఇల్లు అన్న మీది యా ఊరు?
మాది
మనేనపల్లి, కర్ణాటక, కర్ణాటక మనేనపల్లి. ఇక్కడ రోడ్ లో ఫుల్ ట్రాఫిక్ అయితే అనేది. ఇంకా పోలీస్ అన్న వచ్చి మొత్తం అయితే కొంచెం ముందర కొండ ముందర కొండ అని అయితే జరుపుతున్నారు. పిల్లలు అయితే హెవీగా వస్తున్నాయి. మొత్తం పిల్లలే పిల్లలు, పిల్లలే పిల్లలు చూడొచ్చు. ఇక్కడ చూడండి, రెండు పిల్లలు అయితే ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తారు?
అరవై చెప్తాను జత.
జత అరవై వేలు, జత అరవై వేలు చెప్తున్నారు. అంది ఆ ఊరునా?
పేరెడు పిల్లే ఈ ఊరే.
బైరెడ్డిపల్లి లోకల్. అండ్ షెడ్డా? షెడ్ లేదా బైరెడ్డిపల్లి అంటే లోకల్లో. జత అరవై వేలు అయితే చెప్తున్నారు. కానీ ఎన్ని కేజీలు రావచ్చు ఇప్పుడు?
ఇప్పుడు
ఇప్పుడు లైవ్ ప్రాణం మీద ఉన్నట్లే లైవ్ వెయిట్
వస్తుంది ముప్పై కేజీల దాకా.
ముప్పై అంతేనా? ఇంకా జాస్తి వస్తుందా? కటింగ్ చేస్తేనే వస్తుంది ముప్పై కేజీలు, కటింగ్ చేస్తేనే వస్తుంది.
కాదు, వాళ్ళకి అట్లా చెప్పేది అది.
అట్లా చెప్పకూడదు, ఉండే ఉండే అని చెప్పాలి అంతే. ఒక ఒక నలభై ఐదు యాభై కేజీలు, ఒక నలభై ఐదు యాభై కేజీలు, నలభై ఐదు యాభై కేజీలు లైవ్ వెయిట్ వస్తుంది అని చెప్తున్నారు వాళ్ళు. ఒక పిల్ల, ఇది మాదే పిల్ల. ఇక్కడ మా అన్నే ఉన్నాడు, మా అన్న ఉన్నాడు. నేను ఏం రేట్ చెప్తాను అన్న? ముప్పై ఐదు, ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఇంకా పొల్లు అయితే ఏం లేదు, మా పిల్ల ఇది. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఉన్నారు మా అన్న. పిల్లలు అయితే హెవీ హెవీగా అయితే చేరండి పిల్లలు, భారీ పిల్లలు. ఇక్కడ చెవులు మేకలు అయితే ఉన్నాయి, ఫుల్ హెవీ సైజ్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. చెవులు మేకలు ఇవి. నా ఏం రేట్ చెప్తారు? రెండు జత,
జత రెండు కలిపి యాభై ఆరు.
రెండు షేరు యాభై ఆరు వేలు చెప్తున్నారంట. ఇవి చెవులు మేకలు. రెండు పోతేనా?
రెండు
రెండు పోతులే. నేను పొల్లంలో ఉన్నాయా? ఏమున్నాయా? ఇంకా లేదు పొల్లు. అది నాలుగు పొల్లు, ఇది ఇంకా పొల్లు అయితే లేదు అని చెప్తున్నారు. ఇక్కడ ఒక జత అయితే ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తారనా?
ఇది డెబ్బై ఐదు చెప్తాను జత.
జత జత డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. పిల్లలు చూడొచ్చు, బాగున్నాయి. అన్న ఇప్పుడు ఎంత ఎంత బరువు రావచ్చు ఇప్పుడు?
ఇప్పుడు డెబ్బై ఐదు కేజీలు వస్తుంది.
డెబ్బై కేజీలు ఒక పిల్ల. ఇప్పుడు లైవ్ వెయిట్ ఒక డెబ్బై ఐదు కేజీలు వస్తుంది అని చెప్తున్నారు పిల్లలు. అన్న మీరు యాడ్ ఇంకా వచ్చినారనా?
నేను పాపలు
ఈడే పక్కలోనా? బైరెడ్డిపల్లి. సరేనా. పిల్లలు అయితే హెవీ హెవీగా అయితే వచ్చినాయి. నేను తీసుకుంటే అమ్మేకేనా
అలా తీసుకోండి.
అన్న? ఎంత అయినా?
ఇరవై ఐదు.
ఎంత? ఇరవై ఐదు వేలు అయినా? ఇరవై ఐదు వేలు పడిందంట. ఇరవై ఐదు వేలు అయింది అని చెప్తున్నారు ఆయన వాళ్ళది. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
కర్ణాటక. ఇది కర్ణాటక ముల్బాగల్. ముల్బాగల్ ఇంకా వచ్చినారంట. ఇరవై ఐదు వేలు అయింది అని చెప్తున్నారు. చూడొచ్చు, ఇదైతే హెవీగా ఉంది పిల్ల. దీని పొట్టే కూడా బాధ అయిపోయింది. ఆహా, అందుతా ఉండలేదు. అన్న ఏం రేట్ చెప్తారు? తొంభై. తొంభై ఒకటే రెండు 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 సరే తొంభై వేలు చెప్తున్నారు. లైవ్ వెయిట్ మీరే కామెంట్ చేయండి ఎంత వస్తుంది అని చూద్దాము. పిల్లలు అయితే మస్తు మస్తు ఉన్నాయి. చూ ఒక్కో పిల్లలు ఒక్కో రేట్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి. ఏం రేట్ చెప్తారు అయితే అన్న? ఏం రేట్ చెప్తారనా? జత ఎయిటీ, ఎనభై వేలు. ఒక జత ఎనభై వేలు అయితే చెప్తున్నారు. అవి పిల్లలు అయితే బాగా హెవీ సైజ్ అయితే ఉన్నాయి. రేట్లు అట్లే ఉన్నాయి. చూసుకోవచ్చు. ఇంకా పెద్ద పిల్లలు, భారీ పిల్లలు అందుతా ఉండదు. ఇవి ఏం రేట్ చెప్తారు అయితే అడుగుదాం. అన్న ఏం రేట్ చెప్తారు? అవునా, పిల్లోడు లేడు, యాడో పోయినాడు అని చెప్తున్నారు. కానీ ఇవైతే హెవీ సైజ్ పిల్లలు. ఇంకా ఇంకా పెద్ద పిల్లలు అయితే వస్తున్నాయి. చూడండి ఇక్కడ ఉన్నాయి ఇవి. వీళ్ళు కూడా ఇక్కడ కొట్టుకున్నారు. బ్రో ఏం రేట్ చెప్తారు బ్రో? తెల్దా అనా? అన్న రేట్ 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 జత వన్ ల్యాక్. ఒక జత ఒక లక్ష రూపాయలు అయితే చెప్తున్నారు. వీళ్ళు వీళ్ళు తమిళనాడు నుంచి వచ్చారు. జత ఒక లక్ష రూపాయలు చెప్తున్నారు. అది ఫైనల్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. కానీ నా live weight weight one pill fifty kgs. అక్కడ లైవ్ వెయిట్ లైవ్ వెయిట్ ఇప్పుడు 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 వెయిట్ సిక్స్టీ సిక్స్టీ కేజీ అరవై కేజీలు పైన వస్తాయి అని అయితే చెప్తున్నారు. మనకైతే తమిళ్ రాదు, కానీ వాళ్ళకి తమిళ వాళ్ళకి వేరే లాంగ్వేజ్ రాదు. అడిగాను చూడండి. ఓహో ఇదేం సమయ. అవును, వీళ్ళైతే మన సబ్స్క్రైబర్లే. అబ్రో మీది ఎవరు? ఆంబూర్. ఎక్కడ? తమిళనాడు. తమిళనాడు లేదా తమిళనాడు ఇంకా వచ్చారు. మన సబ్స్క్రైబర్ ఏంటంటే హాయ్ చెప్పండి. హాయ్. ఓకే, సబ్స్క్రైబర్ అని చెప్తున్నారు. కన్మూడు శంకర్ ఛానల్ పేరు అయితే చెప్తున్నారు.
ఇవి జత అరవై ఐదు వేలు లెక్క చెప్తున్నారు. ఈ కొమ్ముల పిల్లలు, ఇవి కొంచెం పెద్ద సైజ్ పిల్లలు చూడండి. ఇంకా చాలా హెవీగా ఉన్నాయి పెద్ద సైజ్ పిల్లలు. ఇవంతా ఒకరివే అనుకుంటా, షెడ్ లో మెప్పింది అనుకుంటా. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. అన్న ఏం రేట్ చెప్తారనా? జతనా? జత అరవై వేలు చెప్తున్నారు. ఈ రెండు మాత్రం ఇవి నేను పొల్లు ఏమన్నా నేనా? పొల్లు పొల్లు రెండు రెండు పళ్ళు, రెండు రెండు పళ్ళు. అదే ఫైనల్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఇవైతే అంత హెవీ సైజ్ పిల్లలు. ఇవి అడుగుదాము. అప్పుడు ఏం రేట్ చెప్తారు? జత అయితే ఏం చెప్తారు?
జత ఒకటే చెప్తాను.
జత ఒకటి ఐదు, జత ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఇవి హెవీ సైజ్ పిల్లలు. ఇవి ఎంత బరువు రావచ్చు లైవ్ వెయిట్? ఒక పిల్ల
ఒక పిల్ల అరవై కేజీలు రావచ్చు.
ఒక పిల్ల అరవై కేజీలు వస్తుంది. ఒక పిల్ల అరవై కేజీలు వస్తుంది అని చెప్తున్నారు లైవ్ వెయిట్. ఇప్పుడు మీరు షెడ్యూల్లో సెకండ్ ఇదే
రెండు పళ్ళు.
రెండు పళ్ళు అయితే రెండు పళ్ళు చూడొచ్చు. హెవీ సైజ్ పిల్లలు అయితే వచ్చినాయి, ఇంకా ఉన్నాయి. ఒక్కో పిల్లలు ఒక్కో రేట్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి. ఏం రేట్ చెప్తారు అయితే అన్న? ఏం రేట్ చెప్తారనా? జత ఎయిటీ, ఎనభై వేలు. ఒక జత ఎనభై వేలు అయితే చెప్తున్నారు. అవి పిల్లలు అయితే బాగా హెవీ సైజ్ అయితే ఉన్నాయి, రేట్లు అట్లే ఉన్నాయి. అనా అన్న రేట్ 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 జత వన్ ల్యాక్. ఒక జత ఒక లక్ష రూపాయలు అయితే చెప్తున్నారు. వీళ్ళు వీళ్ళు తమిళనాడు నుంచి వచ్చారు. జత ఒక లక్ష రూపాయలు చెప్తున్నారు. అది ఫైనల్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. కానీ నా live weight weight one పిల్ ఫిఫ్టీ కేజెస్ అక్కడ లైవ్ వెయిట్ లైవ్ వెయిట్ ఇప్పుడు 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 వెయిట్ సిక్స్టీ సిక్స్టీ కేజీ అరవై కేజీలు పైన వస్తాయి అని అయితే చెప్తున్నారు. మనకైతే తమిళ్ రాదు, కానీ వాళ్ళకి తమిళ వాళ్ళకి వేరే లాంగ్వేజ్ రాదు. అడిగాను చూడండి. ఓహో ఇదేం సమయ. అవును వీళ్ళైతే మన సబ్స్క్రైబర్లే. అబ్రో మీరు ఎవరు? ఆంబూర్. ఎక్కడ? తమిళనాడు. తమిళనాడు లేదా తమిళనాడు ఇంకా వచ్చారు. మన సబ్స్క్రైబర్ ఏంటంటే హాయ్ చెప్పండి. హాయ్. ఓకే, మన సబ్స్క్రైబర్ అని చెప్తున్నారు. కన్మూడు శంకర్ ఛానల్ పేరు అయితే చెప్తున్నారు. సరే కదా, ఇంకా ఎవరన్నా కొత్తగా చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. For watching. జై హింద్.